దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. అయితే ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మేలు చేయుటలో విసుకవద్దు. దేవుని బిడ్డలారా, మేలు చేయుటలో మనము విసుకవద్దు. ఓపికతో, ఓర్పుతో ప్రతిదాన్ని కూడా మనము సహించుచు మనము మేలు చేసేవారిగా ఉండాలి. అయితే మీరు అనొచ్చు, మేలు చేయడం వల్ల మాకు శ్రమలే వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, నిందలు వస్తూ ఉన్నాయి అని చెప్పి. కానీ దేవుడు అంటూ ఉన్నాడు కదా, మేలు చేసి శ్రమ పడుటయే బహు మంచిది అని చెప్పేసి అని ఆయన అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట తెసలోనీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. ఏమండి, మేలు చేయుటలో విసుకవద్దు అన్నాడు. మేము మేలు చేయడం వల్ల మాకు నిందలు, శ్రమలు, అవమానాలే మాకు వస్తున్నాయని ఒకవేళ మీరు అనుకున్నట్లయితే, మేలు చేసి శ్రమ పడుటయే బహుమంచిది అని చెప్పి దేవుడు మాట్లాడుతూ, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని యొక్క బిడ్డలారా, దేవుని మాటలు శ్రేష్టమైనవి, విలువైనవి. ఆ మాటల ద్వారా నీ జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యమును, ఆశీర్వాదమును, మేలును కూడా జరిగించుకుంటావు. అందుకనే భక్తుడు రాశాడు ఇక్కడ, సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. ఎంత చక్కని మాట అండి. దేవుని యొక్క వాక్యము ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజేయబడతా ఉంది. మేలైనది చెయ్యనెరిగియు అలాగు చెయ్యని వానికి పాపము కలుగును గనక మేలు చేయుటలో విసుకవద్దు. మేలు చేసి శ్రమ పడుటయే బహు మంచిది. అది మేలు చేయాలి, సహాయము చేయాలి, వారిని ఆదుకోవాలి, వాళ్ళకి ఓదార్పు మాటలు చెప్పాలి అనేటటువంటి స్థితి నీకు ఉన్నప్పటికీ నీ ఎదుటివారికి అలాగ చేయకుండా ఉండడం వలన అది పాపము కలుగును అని వాక్యం సెలవిస్తుంది. పాపము పరిపక్వమై మరణానికి అంటుంది గనక నీ ఆలోచనని నీవు మార్చుకున్నట్లయితే, కీడు నుండి తొలగి మేలు చేసేటటువంటి ఆలోచనలో నీవు ఉన్నట్లయితే నీ దేవుడు నీకు మేలును అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. ఏంటి ఆ మేలు? మేలు చేసి శ్రమ పడుచున్నావా? బాధపడాల్సిన అవసరం లేదు. దాని ఫలితమే దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి ఆశీర్వాదము గనుక దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనములో, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
స్త్రీనిగాను పురుషునిగాను చేసిన తర్వాత వారిరువురిని కూడా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. వారిని ఆశీర్వదించిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను, నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. గర్భఫలము లేదా? ఆయన ఆశీర్వదిస్తున్నాడు, భూమిని నిండించుమని. ఏ ఫలము లేకుండా పోతుందా? ఏ అభివృద్ధి లేకుండా పోతుందా? ఎంత పని చేసినా కూడా దానిలో ఫలితం లేకుండా పోతుందా? నీవు విసుకవద్దు మేలు చేయుటయందు. నువ్వు విసుకకుండా మేలు చేసినట్లయితే నీకు అభివృద్ధి కలుగుతుంది, నీవు ఫలిస్తావు, నీవు విస్తరిస్తావు, అనగా నీకు సంతానం కలుగుతుంది. ఆ సంతానము భూమి మీద విస్తరింపబడుతూ ఉంది. ఆ భూమిని నీ సంతానము ద్వారా కూడా నీవు నింపుతావు. దేవుని బిడ్డలారా, దేనికి కూడా నీవు భయపడాల్సిన అవసరం లేదు, దేనికి కూడా బానిసగా ఉండాల్సిన అవసరం లేదు, దేనికి కూడా లోబడాల్సిన అవసరం లేదు. నీ దేవునికి నీవు లోబడి, నీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో చెప్పినటువంటి మాటని నీవు విని విసుకకుండా నీవు ఇతరులకి మేలు చేసినట్లయితే నీ జీవితంలో ఇటువంటి గొప్ప ఆశీర్వాదమును మీకును మీ కుటుంబానికి సదాకాలము కలుగును గాక. ఆమేన్.